వెజిటబుల్స్ అయితే ఈరోజు అరవై నాలుగు మెట్రిక్ టన్నులు తీసుకొచ్చి అమ్మారు. మొత్తం కలిసి అరవై ఒక్క వేల కేజీల ఈ కాయగూరలు కానీ ఆకుకూరలు కానీ అమ్మారు. ఇది ఇంకా కూడా వీలైతే ఎక్కువ డంప్ చేయాలనుకుంటున్నాం. రెండు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలకి అందుబాటులో ఉంటాయి. దీన్ని డిమాండ్ చేసి మీరు తీసుకోవాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుతున్నా. వాటర్ ట్యాంకర్స్ అయితే మొత్తం వాటర్ సప్లై చేసే పరిస్థితికి వచ్చారు. ఇంకొక పక్కన మొత్తం వాటర్ కనెక్షన్స్ అయితే ఒక లక్ష పదహారు వేల ఎనిమిది వందల మూడుకి ఇచ్చాం. ఈ నీళ్లు కూడా ఇల్లు క్లీన్ చేసుకోవడానికి ఉపయోగించుకునే అవకాశం వస్తుంది. పన్నెండు వేల నూట తొంభై ఏడు హౌస్ కనెక్షన్స్ మీరు తీసుకోవాలి. మీ ఇంటి దగ్గర ఉండే పంపులు మీరు రెడీ చేసుకుంటే మీరు తీసుకునే అవకాశం వస్తుంది. ఫైర్ డిపార్ట్మెంట్ అయితే మొత్తం ఈరోజు నాలుగు వేల ఏడు వందల యాభై ఏడు ఇండ్లు క్లీన్ చేశారు. ఇప్పటికి పదిహేడు వేల నాలుగు వందల డెబ్బై ఇండ్లు క్లీన్ చేశారు. నూట పది పంప్స్ వాటర్ పంపులు పనిచేస్తున్నాయి. నూట పది ఫైర్ ఇంజిన్లు పనిచేస్తున్నాయి. ఇది కూడా లాజికల్గా తీసుకుపోవడం కోసం ముందుకు పోతున్నాం. దీనివల్ల రోడ్లు కూడా క్లీన్ చేసే కార్యక్రమం కూడా వీళ్ళకి అప్పచెప్పాం.